సిటీ పాసింగ్ పాలిచ్చే బర్రె, డిస్టిక్ పాసింగ్ నడిపిస్తాడు మావాడు. అదే
డిస్టిక్ లో మళ్ళంతా పోస్ట్ ఎవరు సంపాదించాడు వీళ్ళకి తెలుసు.
దొంగ దొంగతనంగా నడిపిస్తాడు.
దొంగ నడిపించిన రాజులాగా 4000 ఉండేంత వరకు ఇంటికి రాడు.
లోపలికి పోతే చుక్కలు కల్లాడితే వీళ్ళకి మన
బండి వచ్చేసి బండి చూసుకోవచ్చు, 19 మోడల్ బండి. ఇదేనా మనం తీసుకున్న బండి. దీనికి ఏంటంటే చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి. మన ప్రెషర్ ప్లేట్లు పోయింది. బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను చూడండి. కొంచెం వెనకాల ఏంటంటే మ్యాట్లు వేయించేది ఉంది టూ సైడ్. ఇక్కడ ఏంటంటే కొంచెం టాప్ చినిగిపోయింది కదా, ఈ టాప్ వేయించేది ఉంది. చూసుకోవచ్చు బండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ షాపూర్కి అయితే వెళ్ళిన, షాపూర్ వెళ్ళి మన టాప్ పని అయితే టాప్ చినిగిపోయింది కదా, టాప్ పని అయితే చేయించిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టాప్కి ఏంటంటే మనకు టాప్ సెట్ చేయడానికి ఒక మొత్తం టాప్ పనికి ఒక 1100 అయితే అయినాయి మనకు. చూసుకోవచ్చు, మొత్తం ఇప్పేసిండు అన్న. ఇది ముంగల కమాన్ కూడా వేయించిన, కమాన్ కుడుతుండే ఇప్పుడైతే. మనకేంటంటే ఇది ఉంది కదా ముంగల ఇట్లా జిమ్మర్లు ఎందుకు వేయించినామంటే ఇక్కడ మన కెమెరా వస్తుంది. ఇక్కడ ఇది ఏంటంటే మన అన్న ఇది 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 ఏనికే 300 చెప్పిండు. ఇది చూసుకోవచ్చు, ఇట్లా కమాన్ ఉంటుంది. ఇక్కడ మన కెమెరా వస్తుంది, ఇక్కడ ఎగ్జాక్ట్గా మధ్యలో కెమెరా పెట్టి ఎన్నిక చేపిస్తున్నా. ఇది దీనికి 300 అన్నాడు అన్న. ఇంకా టాప్ ఫిట్టింగ్ కాలేదు అన్న. ఏంటంటే రాత్రి 10 అవుతుంది కానీ ఇంకా మన బండి పని అయితే చేయలేడు. 2 బండ్లు ఉన్నాయి ఇంకా. అన్న కూడా లేట్ అయిపోయింది చాలా. చూసుకోవచ్చు, టైం చూసుకోండి, 10 కానీకి వస్తుంది. మన బండి ఏంటంటే టైర్ లేపి పెట్టిండు. ఏది అంటే అది మన షాకప్ గేర్లు వేపిస్తున్నా, కొంచెం టైం తగిలేటట్లుంది. Hi friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం 19 మోడల్ బండి అయితే తీసుకున్నాం కదా, ఆ బండి చూపిస్తా ఎంత పడ్డది, ఏం రేట్ పడ్డది అండ్ అలాగే ఏమేమి పనులు చేపించింది అనేది అయితే చెప్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఫైనల్లీ కలిసి బండి అయితే ఇది 19 మోడల్ చూసుకోవచ్చు. బండి ముంగల్ నుంచి ఎట్లా ఉంటుంది. బండి నెంబర్ TS 12 UC 3778. And మనం కొత్త టైర్ ముంగల్ది కొత్త టైర్ వేయించినాం. 2-3 కూడా కొత్త టైర్లు ఉన్నాయి చూసుకోవచ్చు. బండి అయితే ఇది 19 మోడల్. ఇక్కడ లోపల ఏంటంటే ఈ సీట్ పని కూడా చేయించిన. ఈ సీట్ పని ఇంకోటి ఏంటంటే ముంగల ఇది కమాన్ కూడా వేయించిన, కొంచెం పనులు చేయించిన చూసుకోవచ్చు. మనోడు కూర్చుండు. ఇది వెనకాల టైర్ కూడా వేయించిన, 3 టైర్లు వేయించిన.
వెనకాల చూసుకోవచ్చు. వెనకాల ఏంటంటే మనం టూ సైడ్ది ఇది కూడా చేపించినాం, ఏమంటారు షాకప్ గేర్లు కూడా వేయించిన, షాకప్ గేర్లు. అండ్ అలాగే టాప్ ఇక్కడ చినిగిపోయిండే మనకు, చినిగిపోతే చేపించిన, చిల్లర చిల్లర పనులు అయితే చేపించిన, మొత్తం పర్ఫెక్ట్. ఇంకోటి చిన్న పని ఏంటంటే ఇక్కడ కూడా చినిగిపోయింది, ఇక్కడ చినిగిపోయింది అండ్ ఇక్కడ చినిగిపోయింది. టచ్అప్ అయితే వేయించిన, బండి పనులు మొత్తం అయితే అయిపోయింది. ఇది మన మునాబాయ్ బండి ఇది. ఇంకోటి ఏంటంటే ముంగల షాకప్ గేర్ పని ఉంది, షాకప్ గేర్ ఇది. ఇంకోటి ఏంటంటే మనకు బ్యాటరీ కూడా కొంచెం వీక్ ఉంది, బ్యాటరీ కూడా వేపియాల్సి వస్తుంది. అండ్ అలాగే చిన్న చిన్న పనులు అయితే చేపించిన, చిన్న చిన్న మొత్తం పనులు చేపిస్తే ఒక మనకు పనుల గురించి అయితే ఒక 5,000 అయింది. అట్లనే టైరు మళ్ళీ డెక్స్ వేయించిన, ఆ టైర్ డెక్స్ మళ్ళీ ట్యూబ్లకు ఎంత అయిందంటే దానికి ఒక 4,000 5,000 దాకా అయింది. మొత్తం టోటల్లీ ఒక 10,000 అయితే అయిపోయింది మనకు. ఈ టాప్ పని చిల్లర చిల్లర చెప్పడానికి 5,000 అయినాయి. అండ్ అలాగే టైర్లు అయిపోయినాకి ఒక 5,000 అయినాయి, డెక్స్ టైర్లు అన్నీ అయిపోయినాకి. ఈ బండి వచ్చేసి మనకు ఎంత పడ్డది అంటే మొత్తం 25 నెలలు ఫైనాన్స్ ఉండే, 80,000 చేతికి ఇచ్చేది ఉండే, 80,000 ఇచ్చి తీసుకున్నా. మిగతా 25 నెలలు ఫైనాన్స్ కట్టాలి. మంత్లీ వచ్చేసి మనకు 13,050 రూపాయలు అయితే కట్టేది ఉంది మనకు. అది కట్టుకొని కంటిన్యూ చేసేది ఉంది. అందులో 25 నెలల 2 డ్యూ ఉండే, అది క్లియర్ చేయాలి, కట్టాలి, ఇంకా కట్టలేదు. అది కట్టిన తర్వాత మనకి ఏంటంటే ఇంకా 23 నెలలు అయితే ఉంటుంది. మనకు చేతికైతే ఇచ్చేసినాం 80,000. అండ్ బండి అయితే చూసిండ్రు కదా ఎట్లుందో చెప్పండి. చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇంకోటి మనకు ముంగల్ది హ్యాండిల్ది కొంచెం పని ఉంది, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకా ఒక బ్యాటరీకి ఒక 3,000, 2,500, 3,000 దాకా వస్తుంది. దానిది ఒక 1,000 రూపాయలు, అంటే ఇంకా 5,000 దాకా అయితే పోతాయి. మనకు సెట్ కావాలంటే పైసలు అయితే పెట్టాల్సి వస్తుంది, మనకు అర్థం కావాలంటే. ఇదైతే ఉంది ఇప్పుడు. ఇంకా ఏంటంటే మనకు మనం టోటల్లీ చేస్తే మనకు 4 లక్షలు అయితే పడ్డది బండి. 4,10,000 పని పైసలు పెడితే 4,15,000 25,000 దాకా అయితే పోయింది. అండ్ చాలామందికి తెలుసో తెలియకనో సిటీ పాసింగ్ తీసుకుంటే అది రేట్ ఎక్కువైంది తక్కువైంది అని అంటారు. నాకైతే ఇది నార్మల్లీ అయితే ఇంట్రెస్ట్ పైసలు ఏంటంటే మనకు పడలేవు. మనం బయట ఏంటంటే డీలర్ దగ్గరికి పోయి తీసుకున్నాం అనుకోండి, 380 4 lakhs దాకా ఇస్తాడు. మళ్ళీ దానికి ఒక 1,00,000 రూపాయలు ఇంట్రెస్ట్ పెడతాడు. అది మిగిలినాయని అయితే నేనైతే అనుకుంటున్నా. చాలామందికి సిటీ పాసింగ్ రేట్లే తెలివై కానీ అరే చాలా ఎక్కువైంది అట్లా అయింది అని అయితే చెప్తారు. నా గురించి అయితే బెస్ట్ అయితే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే చాలామంది ఏంటంటే మన వీడియో చూసి డిస్ట్రిక్ట్ పాసింగ్ తీసుకుంటున్నారు, తీసుకొని ఏమంటే కారోబార్ కావట్లేదు అని అయితే చెప్తుండ్రు చాలామంది. మనకు ఏంటంటే మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర 16 మోడల్ బండి అయితే ఉంది. ఆ బండి అయితే రెంట్కి అయితే ఇచ్చిన, 350కి అయితే ఇచ్చిన మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండే. అండ్ ఆయన మన లింగంపల్లిలో ఉంటాడు, ఆయనకైతే ఇచ్చిన. ఇది మన రెండో బండి ఇది. అది 16 మోడల్, ఇది 19 మోడల్ బండి. దానికి ఇంకా ఒక 8-9 నెలలు ఫైనాన్స్ ఉంది మన 16 మోడల్ బండికి. అది క్లియర్ అయిపోతే కొంచెం టెన్షన్ ఉండదు. అండ్ అలాగే ఏంటంటే ఇది సిటీ పాసింగ్ బండి ఎట్లా ఉంటుంది అంటే ఊర్లో పాలిచ్చే బర్రె ఎట్లా ఉంటుందో సిటీలో పైసలు ఇచ్చే బర్రె ఇది.
సిటీ పాసింగ్ పాలిచ్చే బర్రె, డిస్టిక్ పాసింగ్ నడిపిస్తాడు మావాడు. అదే
డిస్టిక్ లో మళ్ళంతా పోస్ట్ ఎవరు సంపాదించాడు వీళ్ళకి తెలుసు.
దొంగ దొంగతనంగా నడిపిస్తాడు.
దొంగ నడిపించిన రాజులాగా 4000 ఉండేంత వరకు ఇంటికి రాడు.
లోపలికి పోతే చుక్కలు కల్లాడితే వీళ్ళకి. మన బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ అస్సలు వెళ్ళాడు.
ఎందుకు నువ్వు మధ్యాహ్నం పూట అదే
మా డిస్టిక్ పాసింగ్ గురించి చెప్తే మన దగ్గర ఏంటంటే సిటీ పాసింగ్ ఉండే, అమ్ముకొని తెంగేసిండు, పాలిచ్చే బర్రె అమ్మేసిండు.
నువ్వు గౌడీ భార్య ఏం చేసిన గౌడీ భార్య సంపాదించి సార్.
అది దున్నపోతుని తీసుకున్నాడు. ఇప్పుడు 34 పాసింగ్ దున్నపోతుని తీసుకున్నాడు. దాంట్లో కూడా ఉంటుంది, కానీ ఏంటంటే కొంచెం బుగులు బుగులు పట్టుకుంటా నడిపించాల్సి వస్తుంది. మన సిటీ పాసింగ్ ఉన్నంత డేర్ ఉంటుందా అది డిస్టిక్ పాసింగ్ తీసుకుంటే?
ఎందుకు ఇప్పుడు ఎవడు పడతలేడు కేసీఆర్ ఉన్నప్పుడే.
యార్ అది ఇప్పుడు పట్టట్లేదు. జర మే రాని, మే వస్తే ఒక్కడ వెళ్ళాడితే చెప్పు.
అరే అలా పోలీసు వాళ్ళ ముంగనే తింటాయి సార్.
గైస్ మన ఆటో అయితే ఇది 19 మోడల్. అండ్ అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డైలీ వీడియోస్ అయితే వస్తాయి ఇప్పటి నుండి. అండ్ మన కొత్త ఆటోలో ఎలా చేస్తాం, ఇది దీన్ని పికప్ ఎట్లా ఉంది, పికప్ అయితే ఇప్పుడైతే ప్రస్తుతం మంచిగా ఉంది. కంటిన్యూ వీడియోస్లో చెప్తూ ఉంటా. ఇప్పటి నుండి అయితే మనం ఈ 19 మోడల్ బండి అయితే నడిపిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే చాలామంది ఇది రేట్ ఎక్కువ అవుతుందని ఇదైతే కాకండి, కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది కానీ దీని అంతా డేర్ అయితే డిస్ట్రిక్ట్ పాసింగ్కి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు పట్టట్లేదని చాలామంది అయితే తీసుకుంటుండ్రు. పట్టడం స్టార్ట్ చేస్తే ఒక్క బండి కూడా కనబడదు. ఎందుకంటే సిటీ పాసింగ్ 5-5 లక్షలు 6-6 లక్షలు పెట్టి చేస్తుండ్రు కదా, లోపల చర్చలు నడుస్తున్నాయి. పట్టడం స్టార్ట్ చేస్తే చుక్కలు కనబడతాయి డిస్ట్రిక్ట్ పాసింగ్ వాళ్ళకు. ఇంకోటి వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.